Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. యమున ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉంటే లక్ష్మి యమునకు కాఫీ తీసుకుని వెళ్ళి, అమ్మగారు మీ నగలను అయ్యగారే మీ దగ్గరకు పంపిస్తారు, ధైర్యంగా ఉండండి, మీరు కాఫీ తాగుతూ ఉండండి, నేను వంట పని చూసుకుని వస్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి అని యమున ఏడుస్తూ కూర్చుంటుంది. ఇక లక్ష్మి అంబిక రూమ్లోకి వెళ్తుంది. అంబిక వర్క్ చేసుకుంటూ ఉంటే అంబికను అలానే చూస్తూ ఉంటుంది. ఇక అంబిక లక్ష్మిని చూసి, ఏయ్ లక్ష్మి, నువ్వేంటి నా రూమ్లోకి వచ్చావు, అలా చూస్తున్నావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీరు యమునమ్మను ఎందుకు అంతలా బాధ పెడుతున్నారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను యమున వదున్ని బాధ పెడుతున్నానా? అలా అని నువ్వు చూసావా, లేకపోతే నీకెవరైనా చెప్పారా అని అంబిక అడుగుతూ ఉంటుంది. యమునమ్మ నగలు కనిపించకపోవడానికి మీరే కదా కారణం అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి, పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే ఊరుకోను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. రాత్రి మీకోసం ఎవరో వచ్చి దొంగదారిలో వెళ్ళినప్పుడే నేను కనిపెట్టి ఉండాల్సింది, కానీ ఆలస్యంగా తెలుసుకున్నాను. మీరు నగలు అతనికే ఇచ్చి పంపించారు. మర్యాదగా ఆ నగలు తెప్పించి యమునమ్మకు అప్పచెప్పండి, యమునమ్మ బాధపడుతున్నారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అంతేకాదు, విహారీ గారు పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చారు. పోలీస్ వాళ్ళ వరకు వెళ్ళిందంటే మీరు ఖచ్చితంగా బయటపడతారు, అప్పుడు మీ పరిస్థితి ఏంటో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి అని చెప్పి లక్ష్మి అంబికను అంటూ ఉంటుంది. అప్పుడు అంబిక విహారీ అంబికను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తున్నట్టు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు అర్థమైందా నగలు తిరిగి తీసుకురాకపోతే ఏం జరుగుతుందో అని లక్ష్మి అంబికను అడుగుతూ ఉంటుంది. ఏయ్, నీకు పిచ్చి పట్టిందా ఏంటి? అసలు నగలేంటి, నేను తీసుకోవటం ఏంటి అని అంబిక అడుగుతూ ఉంటుంది. అమ్మా, మర్యాదగా చెప్తున్నాను, నగలు తెప్పించి యమునమ్మకు ఇచ్చేయండి, లేకపోతే డైరెక్ట్గా విహారీ గారికి మీరే ఆ నగలు మాయం చేశారని చెప్పేస్తాను అని లక్ష్మి అంబికకు వార్నింగ్ ఇచ్చి రూమ్లో నుంచి బయటకు వస్తుంది. ఈ లక్ష్మి మామూలుది కాదు, నేనే నగలు దొంగతనం చేశానని పసిగట్టేసింది. పోలీస్ ఎంక్వైరీలో నగలు దొంగతనం చేసింది నేనేనని తెలిస్తే విహారీ ఖచ్చితంగా నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు. ఏదో ఒకటి చెయ్యాలి, ఈ విషయాన్ని ఇక్కడితో ఎండ్ చెయ్యాలి అని చెప్పి అంబిక మనసులో అనుకొని వెంటనే ఫోన్ తీసుకొని ఎవరికో ఫోన్ చేసి ఏదో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ కూడా ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటాడు. అమ్మ నగలు ఏమైనట్టు? అసలు ఇంట్లోకి అంత ధైర్యంగా దొంగలు వచ్చి అమ్మ నగలు ఎత్తుకుపోవడం ఏంటి? అమ్మ పాపం బాధపడుతుంది అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి విహారీ దగ్గరకు వెళ్ళి, విహారీ బాబుగారు బాధపడకండి, మీ నాన్నగారు ఇచ్చిన నగలు ఎటూ పోవు, సేఫ్గా తిరిగి మళ్ళీ యమునమ్మ చేతికి అందుతాయి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది.
ఇక అప్పుడే సహస్ర వచ్చి, ఏ లక్ష్మి నువ్వేంటి బావ దగ్గర అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, విహారీ బాబు గారు బాధపడుతుంటే ధైర్యం చెప్తున్నాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. బావకు ఏదైనా చెప్పాలంటే నేనున్నాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని సహస్ర అంటూ ఉంటుంది. బావా బాధపడకు, నగలు పోలీస్ కంప్లైంట్ ఇచ్చావు కదా దొరుకుతాయిలే అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పోలీసులకు విహారీ ఫోన్ చేస్తాడు. ఎస్ఐ గారు, మా ఇంట్లో నగలు దొంగతనం చేసింది ఎవరో ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఆ విషయం గురించే ఎంక్వైరీ చేయడానికి మీ ఇంటికి వద్దామనుకుంటున్నాను, if you don't mind రావచ్చా సార్ అని చెప్పి పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఓకే సార్ రండి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ హాల్లోకి వెళ్ళి అందరినీ కూడా పిలుస్తాడు. కాసేపట్లో పోలీసు వాళ్ళు వస్తున్నారు, ఇంట్లో ఎంక్వైరీ చేస్తారంట, నగలు దొంగతనం చేసింది ఎవరో తెలుసుకునే ప్రయత్నం చేస్తా అన్నారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇంకా నగలు దొరకలేదా నానా అని యమున అడుగుతూ ఉంటుంది. దొరకలేదమ్మా అని విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మి, కాసేపట్లో నువ్వే దొంగగా నిలబడబోతున్నావు అందరిలో అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పోలీసు వాళ్ళు వస్తారు. నమస్కారం విహారీ గారు అని చెప్పి చెప్తూ ఉంటారు. నమస్కారం ఎస్ఐ గారు రండి అని చెప్పి విహారీ అంటాడు. నగలు ఏ రూమ్లో పెడితే పోయాయి అని చెప్పి పోలీసు వాళ్ళు అడుగుతూ ఉంటే, మా అమ్మ స్నానానికి వెళ్తూ నగలు తీసి పక్కన పెట్టింది, అవి మిస్ అయిపోయాయి ఎస్ఐ గారు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఈ ఇంట్లో ఎంతమంది ఉంటారు అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఇక విహారీ అందరి గురించి పోలీసు వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఇక పండుని చూసిన ఎస్ఐ ఇతనెవరు అని చెప్పి అడుగుతూ ఉంటారు. మా ఇంట్లో ఎప్పటి నుంచో పనిచేస్తున్న పనివాడు ఎస్ఐ గారు, చాలా మంచివాడు, పేరు పండు అని విహారీ చెప్తూ ఉంటాడు. సారీ విహారీ గారు, మీరు మంచివాడని చెప్పినా కూడా మా స్టైల్లో మా ఎంక్వైరీ ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. పర్వాలేదు విహారీ బాబు, ఎంక్వైరీ చేసుకోనివ్వండి, మేము దొంగతనం చేస్తే కదా బాధపడాల్సింది అని పండు చెప్తూ ఉంటాడు. వెళ్ళి నీ బ్యాగ్ తీసుకురా అని ఎస్ఐ అంటాడు. సరే ఎస్ఐ గారు అని పండు లోపలికి వెళ్తాడు. ఇక మరోవైపు లక్ష్మిని చూపించి ఈ అమ్మాయి ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఆ అమ్మాయి మా మనిషే అని యమున చెప్తూ ఉంటే, లేదు ఎస్ఐ గారు, ఈ అమ్మాయి కూడా పని మనిషిలానే మా ఇంట్లోకి వచ్చింది అని సహస్ర చెప్తూ ఉంటుంది. నాకు క్లారిటీగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పి ఎస్ఐ అంటాడు. నేను కూడా ఈ ఇంట్లో పని మనిషినే ఎస్ఐ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే నువ్వు కూడా వెళ్ళి నీ బ్యాగ్ తీసుకురా అని ఎస్ఐ చెప్తాడు. ఇక పండు బ్యాగ్ తీసుకురాగానే కానిస్టేబుల్స్ అతని బ్యాగ్ చెక్ చేయండి అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. కానిస్టేబుల్స్ పండు బ్యాగ్ని చెక్ చేస్తారు. ఏమూ లేవు సార్ అని చెప్పి చెప్తూ ఉంటారు. ఈలోగా కనక మహాలక్ష్మి కూడా తన బ్యాగ్ తీసుకుని వస్తుంది. కానిస్టేబుల్స్ ఆ అమ్మాయి బ్యాగ్ కూడా చెక్ చేయండి అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి బ్యాగ్ని కానిస్టేబుల్స్ చెక్ చేస్తూ ఉంటారు. ఇక కనక మహాలక్ష్మి బ్యాగ్లో యమున నగలు దొరుకుతాయి. ఎస్ఐ గారు నగలు ఇక్కడే ఉన్నాయి అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్పడంతో లక్ష్మి ఒక్కసారి షాక్ అవుతుంది.
ఏమ్మా, నగలు దొంగతనం చేసి బ్యాగ్లోనే పెట్టేసుకున్నావా అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఎస్ఐ గారు, లక్ష్మి అలాంటి అమ్మాయి కాదు అని విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ, ఏం మాట్లాడుతున్నావు? నగలతో రెడ్ హ్యాండెడ్గా దొరికిన తర్వాత కూడా లక్ష్మి అలాంటి అమ్మాయి కాదని ఎలా చెప్తావు అని యమున అడుగుతూ ఉంటుంది. ఎస్ఐ గారు, నిజంగా ఆ నగలు ఎలా వచ్చాయో నాకు తెలీదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఒసే లక్ష్మి, నన్నే బెదిరిస్తావా? ఇంట్లో నుంచి విహారీతో బయటకు గెంటిస్తానని చెప్తావా? ఇప్పుడు నువ్వే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతున్నావే, ఇదంతా కూడా నా ప్లానే అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. లక్ష్మి అంబికకు వార్నింగ్ ఇచ్చి రూమ్లో నుంచి బయటకు రాగానే అంబిక సిద్ధార్థకు ఫోన్ చేసి డబ్బులు ఇస్తాను, అర్జెంటుగా నగలు తీసుకురామని చెప్తుంది. సిద్ధార్థ ఎవరికి తెలియకుండా నగలు తీసుకొచ్చి అంబికకిస్తాడు. అంబిక ఎలాగైనా సరే లక్ష్మిని దొంగని చెయ్యాలి అని మనసులో అనుకొని లక్ష్మి బ్యాగ్లో ఎవరూ చూడకుండా నగలు పెట్టేస్తుంది. ఈ విషయాన్ని అంబిక గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఏవమ్మా, నిన్ను చూడగానే ఈ ఇంట్లో వాళ్ళు మా మనిషి అని చెప్పారు. నువ్వు ఆ పేరును నిలబెట్టుకోలేకపోయావు. మన మనిషి అని ఇంట్లోనే దొంగతనానికి సిద్ధపడ్డావు. ఏం మనుషులమ్మా మీరు అని ఎస్ఐ అంటాడు. ఎస్ఐ గారు, అనవసరంగా నోటికొచ్చినట్టు మాట్లాడకండి, నేను అలాంటి అమ్మాయిని కాదు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. దొరికిన తర్వాత అందరూ కూడా నీలాగే చెప్తారులేమ్మా, ఇక చెప్పింది చాలే అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఎస్ఐ గారు, ఆ అమ్మాయిను స్టేషన్కు తీసుకెళ్ళి మీ స్టైల్లో ఎంక్వైరీ చేయండి, నిజమేంటో బయట పెట్టించండి. విహారికి, యమున వదినకు అందరికీ కూడా లక్ష్మి గురించి తెలియాలి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. వద్దు ఎస్ఐ గారు, లక్ష్మిని తీసుకెళ్లొద్దు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. బావా, లక్ష్మి దొంగతనం చేసింది, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది. లక్ష్మిని తీసుకెళ్లొద్దని నువ్వు ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు? లక్ష్మి నీకు అంత కావాల్సిందా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇక విహారీ ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటాడు. పోలీసు వాళ్ళు రామ్మా వెళ్దాం అని చెప్పి లక్ష్మిని అంటూ ఉంటే లక్ష్మి లక్ష్మి అని యమున ఏడుస్తూ ఉంటుంది. ఏ యమున, నీ నగలు దొంగతనం చేసిన లక్ష్మిని నువ్వు ఇంకా సపోర్ట్ చేస్తున్నావా? లక్ష్మి దొంగది, దొంగ మనిషి, అందరినీ నమ్మించి అందరినీ మోసం చేయాలనుకుంది అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. లక్ష్మి నిజంగా అలాంటిది కాదు వదిన అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అలాంటిది అవునో కాదో పోలీసు వాళ్ళు చెప్తారు, కాసేపు మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పి పద్మాక్షి చెప్తుంది. ఇక పోలీసు వాళ్ళు లక్ష్మిని కారులో పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు ఆదికేశవులు గౌరీ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ అన్నిటినీ కూడా దర్శించుకొని వస్తూ ఉంటారు. అయ్యా, ఇంకా ఎన్ని రోజులు ఈ సిటీలో ఉండాలయ్యా, నాకు ఉండబుద్ధి కావట్లేదు, త్వరగా ఇంటికి పోదామయ్యా అని గౌరీ అంటూ ఉంటుంది. అమ్మాయి అల్లుడు ఇక్కడ ఉన్నంతకాలం మనం కూడా ఇక్కడే ఉందాం గౌరీ అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అదేంటయ్యా అలా మాట్లాడుతున్నావు? అన్ని రోజులు సహస్రమ్మ ఇంట్లో ఉండటం నాకు ఇష్టం లేదు అని గౌరీ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ప్రసాదం సహస్రమ్మకు ఇచ్చేసి మనం వెళ్ళిపోతున్నామని చెప్దాము, ఎక్కడైనా రూమ్ తీసుకొని ఉందాం గౌరీ అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. సరేనయ్యా, సహస్రమ్మ ఇంటికి వెళ్ళటానికి దారేటు అని గౌరీ అడుగుతూ ఉంటుంది. ఇక ఆదికేశవులు అటువైపే అని చెప్పి చూపిస్తూ ఉంటే ఆదికేశవులు ఎదురు నుంచి ఒక కారు వెళ్తూ ఉంటుంది. ఆ కారులో లక్ష్మిని పోలీసులు తీసుకెళ్తూ ఉంటారు. ఆదికేశవులు గౌరీ లక్ష్మిని చూసి అమ్మ కనకం అని చెప్పి పోలీస్ జీపు వెనకే పరిగెడుతూ ఉంటారు. లక్ష్మి కూడా ఆదికేశవులు గౌరీని చూస్తుంది. అప్పటికే లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ నాన్నల ముందు కూడా నేను పోలీసు వాళ్ళకు అరెస్ట్ అయి కనిపించాను. ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ ఎదురవుతుందో ఏంటో, ఏం చెయ్యాలో ఏంటో అని చెప్పి లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు పోలీసు వాళ్ళు లక్ష్మిని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్తారు. దిగవమ్మ దిగు అని చెప్పి అంటూ ఉంటారు. సెల్లో వేసి లక్ష్మిని కొడుతూ ఉంటారు. చెప్పు, దొంగతనం నువ్వే చేశావు కదా, ఒప్పుకో ఒప్పుకో అని కానిస్టేబుల్స్, ఎస్ఐ అందరూ కలిసి లక్ష్మిని కొడుతూ ఉంటారు. ఎస్ఐ గారు నిజం చెప్తున్నాను, నేను ఎలాంటి దొంగతనం చేయలేదు, కొట్టొద్దు అని లక్ష్మి అంటూ ఉంటుంది. మర్యాదగా నిజం ఒప్పుకో, లేకపోతే మా స్టైల్లో నీకు థర్డ్ డిగ్రీ ప్రదర్శిస్తాము అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా పోలీస్ జీబు వెనకే పోలీస్ స్టేషన్కు వస్తారు. స్టేషన్లో ఉన్న కానిస్టేబుల్ దగ్గరకు వెళ్ళి, ఇందాకలా ఇగో ఈ జీబులో మా అమ్మాయి కనకాన్ని తీసుకొచ్చారు, మా అమ్మాయి కనకం ఏం తప్పు చేసింది సార్, ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. అదిగో ఆ సెల్లో ఉంది, కొడుతున్నారు మా ఎస్ఐ గారు, చూడండి పోండి, ఆ అమ్మాయినా మీ అమ్మాయి అని చెప్పి కానిస్టేబుల్ అడుగుతూ ఉంటాడు. ఇక ఆదికేశవులు కనకాన్ని అలా చూసి అమ్మ కనకం అని చెప్పి అక్కడే కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. ఇక కాసేపటికి విహారీ కూడా పోలీస్ స్టేషన్కు వస్తాడు. విహారీ పోలీస్ స్టేషన్కి రాగానే ఆదికేశవులు విహారీని చూసి, అల్లుడు గారు నా కూతురు కనకాన్ని ఎందుకు పోలీసులు అరెస్ట్ చేశారు, ఎందుకు అలా కొడుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మామయ్య గారు కాసేపు మీరు సైలెంట్గా ఉండండి, ఇలా రండి, ఇలా కూర్చోండి, అంతా నేను చెప్తాను అని చెప్పి విహారీ ఆదికేశవులు గౌరీని తీసుకెళ్లి పక్కన కూర్చోబెడతాడు. ఇక విహారీ ఎస్ఐ దగ్గరకు వెళ్ళి, ఎస్ఐ గారు లక్ష్మి ఎలాంటి తప్పు చేయలేదు, ప్లీజ్ లక్ష్మిని వదిలిపెట్టండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి సార్ మీ ఇంట్లో నగలు పోయాయని మీరే కంప్లైంట్ ఇచ్చారు, మీరే వచ్చి ఆ అమ్మాయిని రిలీజ్ చేయమంటారు అని ఎస్ఐ అంటూ ఉంటాడు. ప్లీజ్ ఎస్ఐ గారు, ఈ ఒక్కసారికి ఆ అమ్మాయి అలాంటిది కాదు, ఎక్కడో పొరపాటు జరిగింది, వదిలిపెట్టండి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో సెల్ ఓపెన్ చేసి లక్ష్మిని బయటికి తీసుకొస్తారు. లక్ష్మి ఒంటి నిండా గాయాలు, రక్తంతో ఉంటుంది. ఇక విహారీ లక్ష్మిని తీసుకొని ఆదికేశవులు గౌరీ దగ్గరకు వస్తాడు. అల్లురు గారు ఆ అమ్మాయిని ఎందుకు పోలీసు వాళ్ళు కొట్టారు అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. మామయ్య గారు అది అది అని విహారీ అంటూ ఉంటే, నాన్న ఆఫీస్లో చిన్న ఇష్యూ, దాని గురించే పోలీసు వాళ్ళు ఆయన్ను అరెస్ట్ చేయడానికి వస్తే నేను అడ్డుపడ్డానని నన్ను అరెస్ట్ చేసి కొట్టారు అని చెప్పి కనక మహాలక్ష్మి కవర్ చేస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.